హాయ్ అందరికీ, welcome back to our channel Swathi diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో అంతా చూసి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. ఇంకా ఈ రోజు వీడియోలో షుగర్ లేకుండా బెల్లంతో హెల్దీ కేక్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా చేశారంటే ఇంట్లో వాళ్ళకి, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. సో మీరు కూడా ఈ నాలాగే ఇంట్లోనే సాఫ్ట్గా, స్పంజ్గా హెల్దీ కేక్ని ప్రిపేర్ చేయాలంటే ఈ వీడియో చూసి మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి, చాలా బాగా కుదురుతుంది. అంత సింపుల్ మెథడ్లో ప్రిపేర్ చేశాను. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా బెల్లం తీసుకొని ముప్పావు కప్పు దాకా బెల్లం తీసుకోండి. మీరు కావాలి అంటే చక్కెరనైనా తీసుకోవచ్చు, లేదా సగం బెల్లం సగం చక్కెరనైనా తీసుకోవచ్చు. ఇందులో చిన్న కప్పు వాటర్ పోసి బెల్లంని కరిగించుకోండి. పాకం పట్టాల్సిన అవసరం లేదండి. మనకి బెల్లం కంప్లీట్గా కరిగిపోయి ఉడకడం స్టార్ట్ అవ్వాలి. చూడండి, బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు మనం కేక్ రెడీ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో నేను త్రీ ఎగ్స్ వేసుకుంటున్నాను. టూ ఎగ్స్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే త్రీ ఎగ్స్ వేసుకుంటే కొంచెం బాగా వస్తుంది కేకు. మీరు ఎగ్లెస్ కనుక చేసుకుంటే ఎగ్స్ని బదులుగా పెరుగు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులో ఎగ్ స్మెల్ రాకుండా వెన్నెల ఎసెన్స్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. తర్వాత అందులో ఒక కప్పు ఆయిల్, ఇంకా కాచి చల్లార్చిన పాలు. ఆ తర్వాత మనం ఇందాక బెల్లం కరిగించుకున్నాం కదా, ఆ బెల్లం అయితే ఇలా వడకట్టుకోవాలి. అందులో ఏమైనా చిన్న చిన్న రాళ్ళు అలాంటివి ఉంటే రాకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిని అన్నింటినీ మధ్య మధ్యలో ఆపుతూ వన్ మినిట్ వరకు బాగా బీట్ చేసుకోవాలి. క్రీమీ టెక్స్చర్ రావాలి అన్నమాట. బీటర్తో బీట్ చేసినప్పుడు ఎగ్స్, బటర్, షుగర్ కలుపుతూ క్రీమీ టెక్స్చర్ ఎలా వస్తుందో సో అలా వచ్చేంత వరకు కూడా మధ్య మధ్యలో ఆపుతూ బ్లెండ్ చేసుకోండి. ఇలా థిక్ క్రీమీలా రావాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని ఇందులో మైదాపిండి ఒక కప్పు వేసుకొని జల్లించుకోవాలి. ఇందులోనే one spoon baking soda, one spoon baking powder వేసుకొని జల్లించుకోవాలి. ఆ తర్వాత దీన్ని అంతా ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో రౌండ్ చేస్తూ మధ్యలో కట్ చేస్తున్నట్టు కలుపుకోండి. ఉండాలు ఏమీ లేకుండా నీట్గా స్మూత్ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్స్ చేయాలి. ఒకవేళ థిక్గా అయితే కొన్ని పాలను వేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు మనకి కేక్ బ్యాటరీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కేక్ బ్యాటరీని బేక్ చేసుకుందాం. ఇంకా కేక్ పైన వేయడానికి మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని కొద్దిసేపు అదైతే ఫ్రీ హీట్ అవ్వనివ్వాలి. అది ఫ్రీ హీట్ అయ్యేలోపు మనము కేక్ బ్యాటర్ని అయితే రెడీ చేసుకుందాం. బేక్ చేసుకోవడానికి బేకింగ్ పిన్ లేకపోయినా సరే మన ఇంట్లో ఉండే ఏ గిన్నె అయినా సరే తీసుకోండి.
ఇప్పుడు గిన్నెకి అంతా ఆయిల్ రుద్దేసి కొద్దిగా మైదా పిండితో డస్ట్ చేసుకొని తర్వాత మనం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటరీ అంతా కూడా ఇందులో వేసుకొని మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ దీనిపైన ఇలా వేసుకోవాలి. ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలో ఒక స్టాండ్ పెట్టేసి దానిపైన పెట్టుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి ఇంకా దాని మీద ఏదైనా బరువు అయినా పెట్టుకోండి, లేదా వదిలేయండి. ఆ తర్వాత స్టవ్ సిమ్లో పెట్టి ఒక ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు బేక్ చేసుకొని ఆ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చిందా ఓకే, లేదా మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అయితే ఇంకా మనకు సరిపోతుంది. నిదానంగా స్టవ్ సిమ్లో పెట్టి బేక్ చేసుకుంటే సరిపోతుంది. నిదానంగా చేసుకోవడం వల్ల కేక్ మంచిగా పొంగింది. ఇప్పుడు మనకి అయిందో లేదో తెలియడానికి ఒక టూత్ పిక్ గుచ్చి చూస్తే నీట్గా ఏమీ అంటుకోకుండా ఉంటే మన కేక్ మంచిగా బేక్ అయింది అని అర్థం. వెంటనే పక్కకు తీసి చల్లారిన తర్వాత తీసుకోవచ్చు. ఇంకా అంతేనండి, బీటర్ లేకపోయినా బటర్ లేకపోయినా సింపుల్గా ఇలా స్పాంజ్ కేక్ని చేసుకోవచ్చు అన్నమాట. చూసారా, మన కేక్ చాలా బాగా వచ్చింది స్పాంజ్ లాగా. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నా మనకు స్వీట్ బెల్లం సరిపోయిందా లేదా అని చెప్పేసి. మీరు షుగర్ వేసినా బెల్లం వేసినా మీరు ఎంత క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి అయితే వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఇంకా నేనైతే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఉంటాను మరి, బాయ్.